Hi sir, నా పేరు Venkat, N T V sir.
Yes sir.
First మీకే మిమ్మల్ని అడుగుతాను సార్. అంటే ఈ సినిమా మొత్తం కూడా అంటే క్యాస్ట్ గురించి చెప్పారు మీరు కొంత. యాక్చువల్గా చెప్పాలంటే మెగా ఫ్యామిలీ కానీ అల్లు ఫ్యామిలీ కానీ క్యాస్ట్ ఏం లేదు. ఎందుకంటే చరణ్ గారు ఇంటర్ కాస్టే, అల్లు అర్జున్ గారు ఇంటర్ కాస్టే. సో మరి ఈ క్యాస్ట్ is ఎక్కడ వచ్చింది అనేసి ఇలా మొత్తం క్లైమ్ మొత్తం చూపించారు, హీరోయిన్తో చెప్పించారు అంత ఫీలింగ్.
సార్ ఇప్పుడు లేదు అనేది మాత్రం నేను ఒప్పుకోను, అది నేను బోల్డ్ స్టేట్మెంట్. అది అసలు హండ్రెడ్ పర్సెంట్ లేదు అనేది నేను చాలా ఫా ఇక్కడ ఏదో కూర్చుని స్టేజ్ మీద నుంచి చాలా డిప్లొమాటిక్గా మాట్లాడాలి కాబట్టి అవునండి ఏదో సినిమా గురించి తీసాననే మాటలైతే నేను మాట్లాడను. అది ఎంత డీప్ రూటెడ్గా ఉంది, జనాలు దాని నుంచి ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి అనేది అన్నీ తెలిసిన మనిషిని. ఎందుకంటే నేను ఎక్కడో ఫిలిం నగర్లో కూర్చుని సినిమాలు తీయట్లేదు. నేను వీక్కి నాలుగు రోజులే ఫిలిం నగర్లో ఉంటాను, రెండు రోజులు పాలకొల్లులో ఉంటాను. సో
పాపం ఇరవై ఇరవై రోజులు అయ్యిందండి పా మొత్తం ఈయన ఫ్లైట్ ఎక్కి.
నేను ఫస్ట్ టైం నా లైఫ్లో పాలకొల్లు ఇరవై రోజులు వెళ్ళకుండా ఉన్నది నేను, ఈయన గురించి అనేది కూడా. నేను ఎప్పటికీ ఒక ఐదు రోజులు ఎక్కడ అయినప్పటికీ కంపల్సరీ టూ డేస్ నేను పాలకొల్లు వెళ్ళిపోతాను. లేదు అనేది అనుకుంటే మీరు అందరూ మీరు అనుకుంటే కనుక మీరు ఎక్కడో ఈ సొసైటీకి డిస్కనెక్టెడ్లో ఉన్నారు. Hundred percent that is existing. ఏదైతే నేను కథ చెప్పానో దానికి స్టిక్ అయి ఉంటాను.
ఓకే, యా, రిలీజ్కి ముందు ఈవెంట్ ఒకటి పిఠాపురంలో చేశారు, మొత్తం కూడా బాగుంది. మరి సక్సెస్ మీట్ కానీ అంటే మీరు పవన్ గారికి చాలా మంచి క్లోజ్ కాబట్టి మీరు అడిగితే ఆయన వచ్చే అవకాశం ఉంటుంది సినిమా. ఎందుకంటే మీరు అంటున్నారు దీన్ని కొద్ది జాకీ పెట్టి లేపాలి అన్న ఇప్పుడు అంటున్నారు కాబట్టి పవన్ గారు లాంటి వాళ్ళు సపోర్ట్ అంటే ఆల్రెడీ బన్నీ గారు ఒక ట్వీట్ చేయటము బాగానే అయింది. అంటే ఈ సక్సెస్కి సక్సెస్ మీట్.
ఏమండి, వాళ్ళున్న స్టేజ్కి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే చాలు. నేను వెళ్ళినప్పుడు ఎలా ఉంది సినిమా అని అనిపి అనిపిస్తే మాకు అది చాలు. అది అంతే తప్పితే ఆయన్ని నాకు తెలుసు ఒక ఒక హీరో ఒక ఫంక్షన్కి రావాలన్నా లేదంటే ఒక బయటికి రావాలన్నా వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందని నాకు తెలుసు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఈవెన్ ఇప్పుడు ఎన్టీఆర్ గారిని కానీ మన బన్నీ గారిని కానీ లేదా నాకు ఎవరన్నా సరే తెలిసిన పెద్ద హీరోలను కానీ ఏ రోజు కూడా నేను ఎక్కువ దాని గురించి ఇబ్బంది పెట్టను. ఒక హీరోని ఫంక్షన్కి రామ్ రా రమ్మని అడుగుతానికి నేను చాలా ఇబ్బంది పడతాను. Because ఎందుకంటే నాకు తెలుసు వాళ్ళకి అన్ని ఇబ్బందులు ఉంటాయి అనేది అక్కడ. అందుకని మ్యాక్సిమం నేను ఇంక తప్పదు నాకు అవసరం అన్నప్పుడు మాత్రమే నేను వెళ్ళి అడుగుతాను. అలాగా మ్యాక్సిమం వాళ్ళని కంఫర్ట్లో ఉంచడానికే నాకు ఇష్టం. డెఫినెట్గా దీనికైతే నా నన్ను ప్రేమించే వాళ్ళ అందరి బ్లెస్సింగ్స్, అందరి హీరోల బ్లెస్సింగ్స్ అయితే ఈ సినిమాకు ఉన్నాయి.
లాస్ట్ వీకు కమిటీ కుర్రోళ్ళు రావడం జరిగింది, దానికి చరణ్ గారు ట్వీట్ చేశారు, దాని ప్రమోషన్ అయింది. ఇప్పుడు బన్నీ గారు, దాంతోపాటు ఎన్టీఆర్ గారు, సో ఇది కూడా మంచి ఒక బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకుంటున్నాము. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అంటే ఈ మంత్ ఇంట్లోనే ఇటు త్రివిక్రమ్ గారిది బన్నీ గారిది సినిమా ఏదో ఓపెన్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు, దానిపైన just.
Stick for this film. ఏది ఇప్పుడు ఏం మాట్లాడినా హెడ్డింగ్లో వెళ్ళిపోతాయి. Stick for this film.
సార్, జాతిరత్నాలు సినిమా చూసినప్పుడు ఇలాంటి సినిమా చేయలేదనే ఒక ఫీలింగ్ వచ్చిందని చెప్పారు కదా, సో సాటిస్ఫై అయ్యారా ఆ తర్వాత?
మొదటి స్టెప్ అనుకుంటున్నానండి నవ్వించడంలో. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక సింపుల్ ఓ పెద్ద లోడ్ లేని కథ వేసి చక్కగా వాళ్ళని తీసుకొచ్చి ఒక two hours two hours fifteen minutes నవ్వించి పంపితే బాగుంటుంది. అట్లాంటి సినిమా నాకు దొరికినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ, చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటా. అంటే Jathiratnalu is the one of the favourite film in my film లిస్ట్లోని. నాకు తెలిసి అంటే దాన్ని అంటే నేను స్టార్ట్ టు ఎండ్ నవ్వుకున్న సినిమా అది బాగా. అది ఎప్పటికీ కూడా నా లైఫ్లో నిలిచి నిలిచిపోయి నాకు ఒక నేర్పిన సినిమా అది. సో దాన్ని always I respect that film.
Okay, Nitin గారు.
సార్.
సార్, మ్యాడ్ ఒక గ్యాంగ్తో వచ్చారు, ఇప్పుడు ఒక గ్యాంగ్తో వచ్చారు. సో ఏ గ్యాంగ్ ఎక్కువ ఎంటర్టైన్ అయ్యారు మీరు? మాకైతే ఈ గ్యాంగ్ మరీ రూటెడ్ అనిపించింది. సో ఎస్పెషల్లీ లాస్ట్ ట్వంటీ మినిట్స్లో మీ ఆ, నటనలో మాకు పర్ఫార్మెన్స్లో కానీ ఒక బ్రైట్నెస్ కనిపించింది. అంటే బాగా చేస్తున్నాడు, అంటే ఈ కామెడీలు ఇవి చేస్తాడు కానీ ఎమోషన్స్ దగ్గర ఎలా ఉంటాడు అనే దగ్గర అక్కడ బాగా ఇంప్రెస్ చేశారు. సో ఆ సీన్స్ గురించి కానీ ఏదైనా మాట్లాడు.
ఆ, మొత్తం అంజు గారికే అండి క్రెడిట్. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి ఒక ఆ, ఎప్పుడు చూసినా మాతోనే కూర్చొని ఇలా చేస్తే బాగుంటుంది సీన్, అలా చేస్తే బాగుంటుంది అని ఎప్పుడు డిస్కస్ చేసేవారు. సో ఆయనకే క్రెడిట్ ఇవ్వాలి. ఆ, దాంతోపాటు మీరు అన్నట్టు మ్యాడ్ వాళ్ళు క్లోజా వీళ్ళు క్లోజా అంటే అది ఆ, సార్ ఇ- రెండు టీములతో బాగా ఎంజాయ్ చేశాను సార్.
ఏ దేన్ని ఎక్కువ ఎంజాయ్ చేశారు క్లోజ్ అని?
ఆ, కాకపోతే చౌదరి గారితో అయితే చాలా ఎక్కువ ఎంజాయ్మెంట్ ఉంటుంది, అదైతే ఫర్ షూర్.
ఓకే, అంజి గారు. సార్, అంటే ఒక మూడ్ని సెట్ చేయడం అనేది ఆ, సినిమాకి ఎంత ఇంపార్టెంట్, అది ఆడియన్స్ని మన థియేటర్లో కూర్చున్నప్పుడు ఫస్ట్ టెన్ మినిట్స్లోనే మైండ్ కామ్ అయిపోయింది మీరు సెట్ చేసిన మూడ్ వల్ల. హాయిగా చూసేస్తాం నిజంగా సినిమా అంతా. మన కెమెరా జిమ్మిక్లు ఏం లేవు, ఆ, చక్కగా క్యారెక్టర్స్ అలా కనెక్ట్ అవుతూ కనెక్ట్ అవుతూ వెళ్తూ ఉన్నాయి. ఈ సినిమాని ఈ మూడ్ సెట్ చేయాలి, ఈ ఈ కథనం ఎలా నడపాలనేది ఒక బిగ్గెస్ట్ సక్సెస్ అనిపిస్తుంది. మీరు ఇప్పుడు అందుకున్న సక్సెస్లో మెయిన్ పార్ట్ అదేమో అనిపిస్తుంది. ఆ సెట్ ఆ మూడ్ సెట్ చేస్తే ఒక కేరళ సినిమాలు చూస్తున్నప్పుడు అప్పుడప్పుడు అలాంటి ఫీలింగ్ కలిగేది, భలే ప్రేమం చూస్తున్నప్పుడు అలాంటి ఫీల్ కలిగేది. మ- అలాంటి మూడ్ని క్రియేట్ చేయగలిగారు. జస్ట్ ఆ మూడ్ గురించి, ఆ వర్క్ గురించి మాట్లాడు.
యాక్చువల్గా ఈ ఈ సినిమా చేస్తారు అనుకున్నప్పుడే ఆ అమలాపురం ఆ నేటివిటీలో యాక్చువల్ నేను అక్కడ పెరిగి ఉన్నాను కాబట్టి ఆ వర్షంలో ఊరు చాలా అందంగా ఉంటుంది అన్నది నా ఫీలింగ్. ఎప్పుడు ఎవరికైనా అట్లా అనిపిస్తుంది, నాకు కూడా.
వర్షాకాలం బయట తిరిగే వాళ్ళు మీరు
<laughs> ఎక్కువ. తర్వాత ఇది చేద్దారన్నప్పుడు వాసు గారితో ఒకసారి డిస్కషన్లో వచ్చింది. యాక్చువల్లీ మామూలుగా ఓకే కామెడీ సినిమా ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, దీన్ని విజువల్గా ఎంత బాగా చెప్పొచ్చు ఏంటంటే దానికి ఒక వర్షం ఒక మిస్ట్ లాంటిది యాడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక కలెక్టివ్ డెసిషన్తో అప్పుడు ఎదరికెళ్ళాం. ఎదరికెళ్తే తర్వాత ఏంటంటే దానికి ఒక కెమెరామెన్ ఉన్నాడు, చాలా బాగా హెల్ప్ అయ్యారండి మాకు సమీర్ కళ్యాణి గారు. మన మనకు ఉంటే మీకు చూస్తుంటే వర్షం వస్తే వర్షం వచ్చినట్టు ఉంటుంది, లేదంటే వర్షం వచ్చి తెలిసిపోయిన తర్వాత ఎట్లా ఉంటుంది అట్లాంటి వాతావరణాన్ని అతను సెట్ చేశాడు. దానికోసం చాలా కష్టాలు పడ్డాము, తిట్లు కూడా తిన్నామండి. అబ్బాయి దాని అదే కొంచెం బడ్జెట్ అది ఎక్కువ అవటం, లాస్ట్లో కొంచెం మాకు ఐటమ్ సాంగ్లో అవన్నీ పడ్డాయి అంతే. దాని
అదే అంటే కొ-
దానివల్ల
నితిన్
మీకంటే క్యారెక్టర్స్ కూడా హీరో క్యారెక్టర్ని ఏదో ఐడియల్గా ఉంచాలని కాకుండా ఒక సెల్ఫిష్నెస్తోనూ, అంటే జనరల్గా రియల్గా ఎలా ఉంటారో హీరో క్యారెక్టర్లు అలా రాయగలిగారు. అంటే క్యారెక్టర్లు కూడా చిన్న గ్రోత్ కనిపించింది.
యాక్చువల్గా సార్ అదే కాదండి, యాక్చువల్గా కార్తీక్ క్యారెక్టరు కాదు సార్, నేనే సార్ కార్తీక్, నేనే నేను కార్తీక్ క్యారెక్టర్ నేను రిలేటివ్ అవుతాను. ఎందుకంటే ప్రతి మనిషిలో సెల్ఫిష్నెస్ ఉంటుందండి యాక్చువల్గా, అందుకే అంత కొంచెం న్యాచురల్గా ఉన్న అనిపించిందండి అందరికీ. యాక్చువల్ ప్రతి ఒక్కరికి సెల్ఫిష్ ఉంటుంది, అది ఫ్రెండ్స్ దగ్గర ఉంటుంది, అదంతా పోయి ఎలా రియలైజేషన్ అయ్యాడు అన్నది టోటల్గా మీరు ఆ లాస్ట్లో ఇరవై నిమిషాలు ఎందుకు అంత మంచిగా ఫీల్ అవుతున్నారా, అంత రియాక్షన్ ఎందుకు వచ్చిందంటే ఫస్ట్ ఎలా ఉంటేనే కదా సార్ అట్లా సెల్ఫిష్నెస్ పోయిందంటే దాని గురించి అంత ఎమోషన్ ఫీల్ అయ్యారు.
బెస్ట్ ఎగ్జాంపుల్ ఎస్కేఎన్ నేను ఇద్దరం పది సంవత్సరాల పైన రూమ్మేట్స్ ఇద్దరం కూడా. మేము ఏ రోజు పొద్దునే లేచినా నువ్వు సెల్ఫిష్ నువ్వు సెల్ఫిష్ అని ఈ రోజుకి తిట్టుకుంటాం. ఈ పొద్దున కూడా తిట్టుకున్నాం, రే నువ్వు సెల్ఫిష్ రావట్లేదంటే నువ్వు సెల్ఫిష్, ఇదిగో సక్సెస్ అయిన తర్వాత నాకు ఫోన్ ఎత్తలేదని చెప్పి ఆడతారు. సో ఫ్రెండ్స్ మధ్యలో ఎప్పుడు ఆ సెల్ఫిష్నెస్ అనేది ఎంత అయినా కూడా పోదు. అదే బాగుంది సినిమాలో కూడా.
నితిన్ గారు
లేదు లేదు అయ్యి లేవు లేదు.
నితిన్ గారు సో కంగ్రాచులేషన్స్ అండి.
మ్యామ్ Thank you అండి.
సో మీకు డైరెక్టర్ రోల్ చెప్తున్నప్పుడు అంటే బేసికల్లీ హీరో అంటే ఎలివేషన్స్, హీరోయిజం ఇవన్నీ ఉంటాయి. బట్ ఒక సెల్ఫిష్ రోల్ చెప్తున్నప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు? వర్కౌట్ అవుతుంది అనుకున్నారా?
మ్యామ్ మరీ అంత సెల్ఫిష్గా ఉందా మ్యామ్? నాకు
యా, ఫ్రెండ్స్ మీకోసం త్యాగం చేస్తుంటే వాళ్ళ త్యాగాన్ని కూడా గుర్తించరుగా.
అ- అదే అండి, అందరూ మామూలుగా బయట ఫ్రెండ్స్ కూడా అంతే కదండి. వాళ్ళు త్యాగం చేసేటప్పుడు ఫ్రెండ్స్కి తెలియదు, తర్వాత రియలైజ్ అయినప్పుడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎప్పటికీ నిలబడిపోద్ది. సేమ్ అదే చూపిద్దాం అనుకున్నారు, అది ప్రాపర్గా కన్వే చేయగలిగారు. So very happy for director గారు మా అందరి కోసం.
కసిరెడ్డి గారు, సో మీ రోల్ బేసికల్లీ ఫుల్ కామెడీ, మీరు ప్లస్ అంకిత్ గారు నిజంగానే నితిన్కి మీ ఇద్దరు కూడా పిల్లర్స్లా నిలబడ్డారు.
అవునండి.
సో
లేదు లేదండి, ఆయనే మాకు మెయిన్ పిల్లర్. మేము మేము ఎలా నిలబడతామండి, ఎందుకంటే
నో నో అంటే హీరో ఇవన్నీ పక్కన పెట్టండి, స్టోరీ పరంగా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇద్దరు ఆయనకి పిల్లర్స్లా ఉన్నారు, అది హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ లేదు.
thank you అండి.
సో ఎట్లా అనిపించింది ఆ రోల్ చేస్తున్నప్పుడు కావచ్చు, బేసికల్లీ మీకు అంటే ఆ పండించిన
డెలివరీ అవని, ఎక్స్ప్రెషన్స్ అవని, అదంతా నాకు ఆయన క్యారెక్టర్ కథ చెప్పేటప్పుడు, సార్ మీరు పాత దానిలో ఉండకూడదు సార్, పాత దానిలో ఉండకూడదు, ఇది క్యారెక్టర్ ఇలాగ ఉండాలి ఇలాగ ఉండాలని ఆయన దగ్గరుండి ఆయనకి ఏం కావాలో ఆయన చేయించుకున్నారు. నేను ఒక ట్వంటీ పర్సెంట్ ఇచ్చాను, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చుంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఎందుకంటే రెండు ఫేవరెట్ షార్ట్స్ రాసుకున్నారా ఆయన హీరోకి పెట్టే ఏం సార్ అదేనా ఆ, పంపు స్టెప్ అని బ్యూటీ సాంగ్లో ఒకటి క్రికెట్ స్టెప్ చేశారండి, అది నాకేమో పంపు స్టెప్ కింద వచ్చింది.
అంజీ గారు, సో నేను ఓపెన్గానే అడిగేస్తున్నా, ఒక వర్గానికి ఒక సామాజిక వ- రెండు సామాజిక వర్గాల్లో చూపించారు ఇండైరెక్ట్గా మూవీలో, బట్ ఒక సామాజిక వర్గానికి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ అని చూపించారేంటి?
లే ఎక్కడ చూపించావండి?
హీరోయిన్ మాటలన్నీ అవే కదండి.
అదే ఆ, ఆ,